ప్రవాసాంధ్రుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన ప్రవాసాంధ్ర భరోసా బీమా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వివరిస్తూ ఈ వీడియో. గూగుల్లోకి వెళ్ళేసి ఏపీఎన్ఆర్టీ అని చెప్పేసి టైప్ చేయండి. ఏపీఎన్ఆర్టీ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఏపీఎన్ఆర్టీ వెబ్సైట్ని క్లిక్ చేసిన తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ అవుతుంది. మీకు ఇంతకుముందు ఏదైనా దీంట్లో మెంబర్షిప్ ఉంటే ఆ మెంబర్షిప్కి సంబంధించి మీరు వచ్చేసి లాగిన్ అవ్వండి. లేదంటే మీరు కొత్తగా సైన్అప్ కూడా చేసుకొని క్రియేట్ అకౌంట్లోకి వెళ్ళేసి అకౌంట్ కూడా చేసుకోవచ్చు. ఇలా నాకు ఉంది కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి పీవీబీ ఇన్సూరెన్స్ ఎన్రోల్మెంట్ అని చెప్పి ఉంటుంది, అది వచ్చేసి క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ passport number, passport first name, దాంట్లో లాస్ట్ నేము, తర్వాత వచ్చేసి ఈమెయిలు, తర్వాత వచ్చేసి జెండర్ మేల్ ఫీమేలు, తర్వాత వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత వచ్చేసి కంట్రీ ఎక్కడైతే వర్కింగ్ చేస్తున్నారో అక్కడ, ఆ తర్వాత వచ్చేసి ఎటువంటి జాబ్ చేస్తారని ఆధార్ కార్డు, తర్వాత country code, phone number, WhatsApp number, తర్వాత వచ్చేసి passport front page, back page, అలాగే ఏపీలోని అడ్రస్ మొత్తం వచ్చేసి ఈ కింద ఇచ్చిన దాంట్లో వచ్చేసి మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫిల్ చేసిన తర్వాత నామినీ కూడా మీరు భార్యను కానీ ఎవరైనా సరే నామినీ కూడా పెట్టుకోవచ్చు. రెఫరల్ ఐడి వచ్చేసి కూడా మీరు పెట్టచ్చు, లేకపోయినా కూడా అన్నీ చేసిన తర్వాత ఇక్కడ I accept ఉంది కదా, I accept చేసిన తర్వాత సబ్మిట్ అండ్ ప్రొసీడ్ అని చెప్పేసి క్లిక్ చేయాలి. అన్నీ ఒకసారి కరెక్ట్గా ఫిల్ చేశారా లేదా అని చెప్పేసి మొత్తం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వచ్చేసి మళ్ళీ మీరు వచ్చేసి ఫుల్ నేమ్ అదంతా చూపిస్తుంది. అదంతా ఓకే అని చెప్పేసిన తర్వాత మీకు యూపీఐ లేదా వీసా, మాస్టర్ కార్డు ఏది కావాలని చెప్పినా కూడా మీరు దాంట్లో క్లిక్ చేసుకోవచ్చు. యూపీఐ కాబట్టి నేను యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నాను. యూపీఐ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వచ్చేసి యూపీఐ ఐడి వచ్చేసి ఎంటర్ చేసి ఈ కింద ఉన్నాయి కదా డివిపి అని చెప్పి అట్లాంటి క్యాప్చా ఒకటి వస్తుంది. ఆ క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చాని ఎంటర్ చేసి 590 రూపాయలు వచ్చేసి మీ ఫోన్పే నుంచి కట్ అవుతుంది. యూపీఐ ఐడి ఏదైతే ఫోన్పేది కానీ పేటిఎంది కానీ ఎంటర్ చేసిన తర్వాత మీరు అందులో ఫోన్పేలో కానీ వెళ్ళేసి ఇలా మీకు అథెంటికేషన్ ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి మీరు యాక్సెప్ట్ చేశారనుకుంటే 590 రూపాయలు వచ్చేసి కట్ అయిపోయింది. కట్ అయిపోయిన తర్వాత వచ్చేసి మీకు బాండ్ పేపర్ వచ్చేసి 15 రోజుల లోపల వస్తుంది. ఆ బాండ్ పేపర్ ఎలా తీసుకోవాలంటే ఎంటర్ పాస్పోర్ట్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ పాస్పోర్ట్ నెంబర్ సెట్ చేస్తే ఆ పాస్పోర్ట్ నెంబర్ మీరు టైప్ చేసిన తర్వాత వచ్చేసి మీకు మీ బాండ్ పేపర్ వచ్చి 15 రోజుల లోపల మీకు వచ్చే 15 రోజుల తర్వాత మీ బాండ్ పేపర్ వచ్చేసి తర్వాత డౌన్లోడ్ చేసుకొని మీరు పెట్టుకోవాలి.